రెండు వేల పంతొమ్మిదిలో యువకులు రాజశేఖర్ రెడ్డి గారి అబ్బాయి ఒక సుదీర్ఘ పాదయాత్ర చేశారు అని చెప్పి మీరు చెప్పిన మాటలు అన్ని నమ్మి ఎవ్వరికీ చరిత్రలో రానంత విజయాన్ని మీకు అందించారు. నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు. అయితే మీరేం చేశారు అని అడుగుతా ఉన్నాను. మీరు ఏ వర్గానికి గాని ఏ వ్యక్తికి గాని మీ వల్ల నిజమైన అభివృద్ధి చెందిందా అని అడుగుతా ఉన్నాను. సమాజ అభివృద్ధి అంటే సంక్షేమంతో పాటు ఒక డెవలప్మెంట్ ఉండాలి. మీరు అది ఎక్కడ చేశారు అని అడుగుతా ఉన్నాను. మీ విధానంలోనే వద్దాం. మీరేమంటారు? మా ఎస్సీలు మా ఎస్టీలు అంటాను. అసలు మీకు ఎస్సీ ఎస్టీలకి ఉన్నటువంటి భావజాలం ఒకటేనా అని అడుగుతా ఉన్నాను. క్రిస్టియన్ మైనార్టీ సోదరులు ఏమనుకుంటారు? కత్తితో సాధించలేనిది కరుణతో సాధించగలం అనుకుంటారు. కక్షతో సాధించలేనిది క్షమాభిక్షతో సాధించగలం అనుకుంటారు. మరి అలాంటి భావజాలం నుంచి వచ్చిన వ్యక్తులకి మీకు ఎంత తేడా ఉంది అని అర్థం చేసుకోమంటా ఉన్నాను. మీరు కేవలం కక్ష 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 అనే మూడు అక్షరాలతో మాత్రమే ఈ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకువెళ్తా ఉన్నారు. మరి బీసీ సోదరుల దగ్గరికి వస్తున్నాం. మీరు ఈ రోజు బీసీలోనే అంటున్నారు. ఒక్కసారి మీరు గుర్తు పెట్టుకోవాలి, బడుగు బలహీన వర్గాల చెమట చుక్కలు తొడగడానికి పుట్టింది ఈ తెలుగుదేశం పార్టీ. తరతరాలుగా అణగదొక్కబడుతున్నటువంటి వర్గాల తెగల కన్నీళ్లు తొడవడానికి పుట్టింది ఈ తెలుగుదేశం పార్టీ. అటువంటి పార్టీని చంద్రబాబు నాయుడు గారు వారి ఆత్మాభిమానం పెరిగే విధంగా, వారి కాళ్ల మీద వాళ్ళు నిలబడే విధంగా ఆదరణ లాంటి ఎన్నో పథకాలను తీసుకొచ్చి వారిలో ఆత్మాభిమానం పెంచిన పార్టీ తెలుగుదేశం పార్టీ.